నెక్స్ట్ కలెక్షన్ ఒక మంచి అవుట్ఫిట్, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్ ప్యాటర్న్ చూడండి ఎలా ఉందో. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండ్ ఫినిషింగ్ వచ్చేసి మగ్గం వర్క్ ఫినిషింగ్. సో ఇది వచ్చేసి మనకి గ్లాస్ బీడ్స్ తోటి అవుట్ఫిట్ ఇట్లా చుట్టూ మగ్గం వర్క్తో హ్యాండ్ మేడ్తో ఫినిష్ చేశారు. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఒక బంచ్ కనిపిస్తుందా, ఎంత అందంగా ఉంది తెలుసా. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కంప్లీట్గా ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ చాలా స్టైలిష్గా ఉంది. సో ఇక్కడ వరకు మనకి ట్రీస్ తోటి ఎంత చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి, చాలా చాలా బాగుంది. యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంది. Full classy full classy pure khadi cotton అండి. Pure khadi cotton two piece set అయితే ఉంది విత్ బాటమ్ పార్ట్. సో ఇది మనకి బాటమ్ పార్ట్ అనమాట. Top with bottom part, pure khadi cotton, చాలా స్టైలిష్ అండ్ క్లాసీ అవుట్ఫిట్, చాలా క్లాసీగా ఉంది. ఎంత క్లాసీ ఉంది తెలుసా, బయట అయితే నిజంగా వీడియోలో అసలు కొంచెం కూడా పడట్లేదు. దీని లుక్ అనేది చాలా అందంగా ఉంది బయట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా అనిపించింది. కింద మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది వచ్చిందనమాట. ఫ్రాక్ స్టైల్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఫ్రాక్ స్టైల్ అనమాట. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఒరిజినల్ హ్యాండ్ మేడ్ వర్క్ అండి. ఒరిజినల్ మిర్రర్తో హ్యాండ్ మేడ్ చేసింది. అండ్ ఇక్కడ కూడా ఒరిజినల్ మిర్రర్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి pure cotton with Kalamkari pattern, Kalamkari అండి. సో కలంకారీ డ్రెస్సెస్ అనమాట. చాలా చాలా బాగుంది. బెస్ట్ ప్రైజెస్లో ఇవ్వబోతున్నాను చూడండి. Complete Kalamkari outfits and new look అనమాట. కలంకారీ అవుట్ఫిట్స్కి న్యూ లుక్. అండ్ కింద మనకి ఫ్యాబ్రిక్ కానీ, సో నెక్స్ట్ సీజన్కి బాగా బాగా యూజ్ అయ్యేటువంటి అవుట్ఫిట్స్ అనమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మరూన్ కలర్, కింద ఫ్రిల్ స్టైల్ కూడా ఉంది చూసారా, ఇక్కడ ఫ్రిల్ స్టైల్ ఉంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రాక్. ఫ్రాకే ట్రెండింగ్, కాటన్లో చేసాం కదా, సో నెక్స్ట్ సీజన్కి బాగా యూజ్ అవుతాయి, చాలా బాగుంటాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. కలంకారీలో ఎక్కువ డిమాండెడ్ అనేది మనకి పింక్ అండ్ మరూన్ అనేది ఎక్కువ డిమాండ్ వస్తుంది అనమాట. So next colour pink. So yoke part వచ్చేసి హ్యాండ్ మేడ్ మిర్రర్ వర్క్ అండి. ఇదంతా మనకి హ్యాండ్ మేడ్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్కి బాగా యూజ్ అయ్యేటువంటి outfits, classy outfits, Kalamkari outfits. Check చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కింద frill style, rough and tough wash యూస్కి బాగుంటుంది. డిజైనర్ వేర్ అనమాట. కాటన్ మనకి డిజైనర్ వేర్. సో చక్కగా మనం బయటకు వేసుకెళ్ళడానికి కాటన్ రెగ్యులర్గా కాకుండా రీజనబుల్ ప్రైస్లోనే మనకి బయటకు వేసుకెళ్ళడానికి సమ్మర్కి చాలా చాలా బాగుంటుంది. ఎటు వెళ్ళినా సరే హోటల్స్కి వెళ్తాం, బయటకు వెళ్తాం, ఈవెంట్స్కి వెళ్తాం, ఏదో ఒక దానికి. సో మంచి అవుట్ఫిట్ అనమాట. ఈ లుక్ చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ బ్లాక్ లేకుండా న్యూ కలెక్షన్ ఎప్పుడైనా చూసారా మీరు? చూడరు. బ్లాక్ స్పెషాలిటీ అలాంటిది, ఖచ్చితంగా బ్లాక్ ఉండాల్సిందే. ఇంత డార్క్ బ్లాక్ మీద సో మనకి జరీ అనేది చాలా హైలైట్ అయింది. అండ్ దుపట్టా చూడండి ఎంత గ్రాండ్ ఉందో, డిఫరెంట్ ప్యాటర్న్, న్యూ లుక్, ఎక్కడా చూడని ఐటము. ఎక్కడ ఏ పేజ్ అయినా ఎతకండి, దొరికితే చూడండి. అస్సలు ఎవ్వరి పేజ్లో కానీ ఏ కలెక్షన్లో కానీ లేని ఐటము మన దగ్గర మాత్రమే దొరికేటువంటి ఐటమ్. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఇంకెక్కడ దొరికే ఛాన్స్ లేదు ఈ ఐటము. సో కొంతమందికి మాత్రమే, లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే దొరుకుతుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మన దగ్గర కూడా స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలం కదా. కంప్లీట్ జరీ వర్క్ తోటి, గ్లాసీ జార్జెటీ తోటి చాలా బాగుంది. Complete three pieces without iron కూడా హ్యాపీగా వాడుకోవచ్చు గ్లాసీ జార్జెటీ. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఒక సూపర్ అవుట్ఫిట్ అయితే చూపించబోతున్నా చూడండి. త్రీ పీస్ సెట్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది కదా, చాలా చాలా గ్రాండ్గా ఉంది. కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. సో యోక్ పార్ట్ అయితే యోక్ పార్ట్ వేసుకోగానే చాలా అందంగా కనిపిస్తుంది. హెవీగా వర్క్ అండి, ఇదంతా గ్రాండ్గా వర్క్ ఉంది చూడండి. సో మ చక్కగా మగ్గం వర్క్ అండ్ జరీ వర్క్ చాలా సూపర్గా ఉందన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ పట్టు మెటీరియల్, చాలా అందంగా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో ఇవి ఈ ఫ్యాబ్రిక్ పట్టుకొని మీరు ఏ మాల్లో అయినా తిరగండి, మీకే అర్థమవుతుంది ఈ ప్రైస్కి ఎలా వచ్చిందని మీరే అనుకుంటారు. అంత క్లాసీ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ చూడగానే మనం బ్లౌజెస్కి అలా కూడా స్టిచ్ చేయించుకుంటాం అన్నమాట. బట్ స్మూత్ పట్టులో ఉంటాయి అన్నమాట. సో అది మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువే, కానీ రీజనబుల్ ప్రైస్లో తీసుకురావడం జరిగింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్లాసీ అవుట్ఫిట్ గ్రాండ్గా ఉంటుంది, అకేషన్స్కి అలా కూడా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete three piece set. Next colour, so ఇప్పుడు చూపించిన దాంట్లోనే వైన్ కలర్. వైన్ కలర్ అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. సో మంచి వైన్ కలర్ విత్ దుపట్టా అనమాట. ఫుల్ గ్రాండ్గా ఉంది అవుట్ఫిట్. సో ఈ ఫ్యాబ్రిక్ బేసిక్గా చాలా కాస్ట్లీ అండి. ఫ్యాబ్రికే మీటర్ వైజ్ కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ షైనీ ఉంటుంది. ఒక మంచి స్మూత్ పట్టు ఫ్యాబ్రిక్, లైక్ జాస్మిన్ పట్టు అలా అంటారు కదా, సో అందులో ఇంకా స్మూత్ పట్టు అనమాట. రీజనబుల్ ప్రైస్లో తీసుకురావడం జరిగింది. దాని మీద ఇంత వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ అండ్ జరీ వర్క్ అయితే చేసింది. ఫుల్ ఫినిషింగ్. అసలు వీడియోలో ఏం కనిపించట్లేదు కానీ బయట దీని షైనింగ్ చాలా బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. అకేషనల్కి, పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ బిగ్ సైజెస్లో ఉన్నాయి, రెగ్యులర్ సైజెస్లో ఉన్నాయి. అప్డేట్ చేస్తారు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ దుపట్టా కోసం, బాటమ్ కోసం వెతుక్కోకుండా హ్యాపీగా ఒక త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట.
రీజనబుల్ ప్రైస్లో, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. ఈ ఫ్యాబ్రిక్ ఓన్లీ మీ దగ్గరికి వచ్చాక చెక్ చేయండి ఎలా వచ్చింది ఈ ప్రైస్కి అనుకుంటారు. ఫ్యాబ్రిక్ మీటర్ వైజే మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటాం కదా, ఇది ఎలా వచ్చింది అని ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది తెలిసిన వాళ్ళకి. హలో అండి, నమస్తే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వెస్టర్న్ అవుట్ఫిట్స్ అండి. సో వెస్టర్న్ అవుట్ఫిట్స్ అయితే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా ఇయర్స్ తర్వాత వచ్చాయన్నమాట. చక్కగా మంచి క్రష్డ్, హెవీ క్రష్డ్ జార్జెట్, చాలా బాగుంటుంది టాప్ అయితే వచ్చేసి. సో ఇది రఫ్ అండ్ టఫ్ వాష్గా యూస్ చేయొచ్చండి. అండ్ దీనికి వచ్చేసి జీన్స్ జాకెట్ అనమాట. ఈ జీన్స్ జాకెట్ కూడా హెవీ ఉంటుంది. ఓన్లీ ఈ జీన్స్ జాకెట్ తీసుకోవాలంటేనే మనకి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. మనం ఎక్కడైనా తీసుకోవాలన్నా four hundred four fifty only జాకెట్కి పడుతుంది. సో రిమూవబుల్ జాకెట్ అనమాట. టాప్ వచ్చేసి హెవీ జార్జెట్లో ఉంది. చాలా చాలా మంచి కలెక్షన్. సో ఈ కలెక్షన్ వచ్చేసి ఎం సైజెస్ వాళ్ళకి సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే. అండ్ కిడ్స్కి కూడా తీసుకోవచ్చు డెఫినెట్గా, చక్కగా కిడ్స్కి కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కిడ్స్ అంటే ఇప్పుడు fourteen fifteen thirteen years age వాళ్ళు ఉంటారు కదా. So thirty eight chest size అయితే వస్తుందన్నమాట. సో థర్టీ సిక్స్ లైక్ అలాంటి చెస్ట్ సైజెస్ వాళ్ళకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళు, సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళు ఇలా ఉంటారు కదా. సో వాళ్ళకు కూడా చాలా బాగా సెట్ అవుతుంది. మెజర్మెంట్ చెక్ చేసి పెడతారు. సో చెస్ట్ సైజ్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది అనేది దాన్ని బట్టి చెక్ చేయండి. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా పెద్దవాళ్ళవే, బట్ పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. మంచి కలెక్షన్, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బటర్ఫ్లై ఫ్రాక్స్. బటర్ఫ్లై ఫ్రాక్స్ అనేవి ఫుల్ డిమాండ్ అయితే వచ్చాయి. స్పెషల్లీ ఈ కలర్ ఇప్పుడు బాగా మూవింగ్ ఉంది. కొత్త కలర్, న్యూ కలర్ ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. సో ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. అసలు ఒక మంచి కలర్ కాంబినేషన్ కాటన్లో. సో అందరు వేసుకుంటూ ఉన్నారు. అండ్ ఇది మాత్రం న్యూ కలర్ వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కంఫర్టబుల్గా ఉంటుంది, కాటన్ కదా, స్మూత్ ఉంది, కంఫర్టబుల్గా ఉంది. మనం ఎటన్నా వెళ్ళడానికి ఈ సీజన్కి అయితే కాటన్ డెఫినెట్గా అందరికీ అవసరమే కదా. మనకి బాడీ కూడా ఎటువంటి ఇరిటేషన్ అలా లేకుండా స్మూత్ ఫ్యాబ్రిక్, ఒక లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. అంత మంచి కాటన్ అనమాట. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాటన్లో ఉంది. ఓవరాల్ ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. సో ఈ బటర్ఫ్లైస్ ఏవైతే వచ్చాయో థ్రెడ్ వర్క్స్ అనమాట. సో యాక్చువల్గా మార్కెట్లో అట్లా ప్రింటెడ్ స్టైల్లో కూడా వచ్చాయి కదా, సో అందుకోసం చెప్తున్నాము. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, మంచి కాటన్ మెటీరియల్ అండ్ కింద ఫ్రిల్ స్టైల్. కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయింది. ఒక్క పీస్ అయినా తీసుకోండి, తీసుకుంటే డెఫినెట్గా మీకు లుక్ అనేది తెలుస్తుంది. ఫ్రాక్ స్టైల్స్ ఇప్పుడు చాలా డిమాండ్ అవుతున్నాయి కదా, సో మీకు కూడా ఫ్రాక్ వేసుకుంటే లుక్ అనేది తెలుస్తుంది. అండ్ అందరూ ఏజ్ కూడా తగ్గినట్టు కనిపిస్తుంది. నిజంగా ఫ్రాక్స్ అయితే చాలా చాలా బాగుంటున్నాయి. చెక్ చేయండి. ఎటన్నా వెళ్ళినా అకేషనల్ వైజ్గా సింపుల్ ఈ ఒక్క ఫ్రాక్ వేసుకుంటే ఇంకా అసలు రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. వేరే ఏవి ఆర్నమెంట్స్ అలాంటి పెట్టుకొని అసలు రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. సింపుల్ అండ్ స్వీట్ లుక్ ఉంది ఈ ఫ్రాక్స్లో. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ జార్జెట్ అవుట్ఫిట్స్ అండి. సో జార్జెట్ అవుట్ఫిట్స్ చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. ఈ దుపట్టా అనేది ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది. సో మనకి వేరే లెహెంగాస్ కానీ ఏవైనా ఉన్నా సరే ఇది వేసుకుంటే ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి డెఫినెట్గా. Dupatta satin dupatta and georgette outfit. దీని మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. దీని మీద మొత్తం ఓవరాల్ మనకి సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉందన్నమాట. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా చాలా సూపర్గా ఉంది కదా. కంప్లీట్ టూ పీస్ సెట్ అండి, విత్ దుపట్టాతో, గ్రాండ్ దుపట్టాతోటి త్రీ పీస్ సెట్ అనమాట. చాలా నైస్గా ఉంది కలెక్షన్. బ్లాక్ కదా ఇంకా బాగా అనిపిస్తుంది. బ్లాక్ మీద చమ్కీ వచ్చింది కదా, ఈ సీక్వెన్స్లో చమ్కీ వచ్చింది, థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్. సో మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అనమాట. సో షైనీగా చాలా బాగా కనిపిస్తుంది. యాక్చువల్గా బయట చాలా బాగా కనిపిస్తుంది, వేసుకున్న అందరికీ గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి క్రషింగ్ మువ్వా సిల్క్లో మరో డిజైన్. ప్రతిదీ నిజంగా ఒక్కోసారి అంత అందంగా కనిపిస్తుంది, ఎంత క్లాసీగా కనిపిస్తుంది చూడండి. ఇందులో పోయేది కానీ కలర్ పోయేది కానీ ఏదన్నా పోయేది కానీ ఏదీ లేదు, అంత అందంగా ఉంది సారీ. ఈ జరీ చూసారా, కుట్టు కుట్టు జరీ ఎంత బాగున్నాయి మువ్వా సిల్క్ ఐటమ్స్. క్రషింగ్ అండి, ఇదంతా మనకి crushing material, Muvva silk item. శారీని మీరు అవైలబిలిటీ మిస్ అయితే ఎవ్వరి దగ్గర తీసుకోలేరు, తీసుకునే ఛాన్స్ అయితే లేదు. ఒకవేళ దొరికితే చూడండి, నేను కూడా ఏమో మేము ఎవరన్నా కూడా మనం వెళ్ళిన సైడ్ వెళ్ళారేమో అనుకుంటాను నేను అంతే. బట్ నైంటీ నైన్ పర్సెంట్ దొరికే ఛాన్స్ లేదు. చాలా మంచి కలెక్షన్, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి కలెక్షన్. కలర్ కూడా ఎంత బాగుంది కదా, వస్తుంది. ఎంత ఎగ్జైట్మెంట్, ఎందుకంటే అంత హ్యాపీ ఫీల్. మంచిగా ఇచ్చినప్పుడు డెఫినెట్గా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తాయి, కస్టమర్స్ హ్యాపీగా ఉంటారు, నాకు మంచిగా అనిపిస్తుంది. అలా ఎన్నంటే అన్ని రీస్టాక్ చే చేస్తే ఇంకా చాలా మంచి కస్టమర్స్ని రీచ్ అవుతాము, అంత అందంగా మంచి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటాము, అంతే కదా. అసలు చూడండి colour combination, evergreen colour combination, wow అసలు too good colour combination. Pure Muvva silk ఎవరైనా క్యారీ చేసేలా ఉంటుందన్నమాట.